సీయం రేవంత్ రెడ్డికి సింగరేణి మారుపేర్ల బాధితుల పోస్టు కార్డుల ఉద్యమం నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గోల్వాడ ప్రసన్నకుమార్ గంగపుత్ర ఆధ్వర్యంలో సింగరేణి మారుపేర్ల బాధితుల సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోస్టు కార్డులను తపాలా పెట్టెలో వేయడం జరిగింది. స్థానిక గోదావరిఖని పట్టణంలోని సూర్యనగర్ ప్రధాన తపాలా కార్యాలయం వద్ద సింగరేణి మారుపేర్లతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న కార్మిక వారసుల సమస్యలను పరిష్కరించాలని పోస్టు కార్డుల ద్వారా సీయం రేవంత్ రెడ్డికి విన్నవించడం జరిగింది. ఈ సందర్భంగా గోలివాడ ప్రసన్నకుమార్ గంగాపుత్ర మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎన్పీసీ నాయకులు, సింగరేణి మారుపేర్ల బాధితుల లక్క శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
వరుసగా వేసుకుంటూ ఎవరికి ఎవరు వేసుకుంటూ.
ఈరోజు ఎన్సిపి పార్టీ ఆధ్వర్యం లోపల సింగరేణి మారుపేర్లతో ఇబ్బందులు పడుతున్నటువంటి సింగరేణి కార్మిక వారసులకు మద్దతుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూపాలపల్లి బొగ్గుబాయిల మీద కార్మికుల సమక్షంలో, మంత్రుల సమక్షంలో, కార్మిక నాయకుల సమక్షంలో ఇచ్చినటువంటి హామీలు మారుపేర్ల సమస్య పరిష్కరిస్తామని, అదేవిధంగా పెన్షన్లు ఖచ్చితంగా పెంచుతామని చెప్పేసి, అదేవిధంగా వైద్య సదుపాయాలు అందరికీ అందే విధంగా చూస్తామని చెప్పేసి ఇలా తను హామీలు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్ లోపల సింగరేణి కార్మికులు, వారి వారసులు, వారి పిల్లలు, వారి మీద ఆధారపడ్డవారు అందరూ కాంగ్రెస్ పార్టీకి ఆదరించి ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే, గెలిచిన తర్వాత ఖచ్చితంగా మేము ఈ యొక్క సమస్యకు పరిష్కారం చూపెడతామని మానవీయ కోణం లోపల ఆలోచన చేసి వన్ టైం సెటిల్మెంట్ కింద సింగరేణి మారుపేర్ల బాధితుల సమస్యను పరిష్కరిస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నెరవేర్చుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సింగరేణి కార్మికుల పిల్లలు బాధలు పడతా ఉన్నారు, వయసు అయిపోతూ ఉన్నది, వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతూ సీఎం గారికి పోస్ట్ కార్డు ద్వారా మేము వారికి వినతి చేసుకోవడము జరిగినది.
సింగరేణి కార్మికుల మారుపేరు విషయం పైన మేమంతా కూడా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారికి మా బాధను తెలియజేసుకోవడానికి పోస్టుల ద్వారా ఇవాళ మేము పంపిస్తున్నాము. ఇంతకుముందు ఏదైతే భూపాలపల్లిలో మన రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఇవ్వడం జరిగింది. సింగరేణి నన్ను గెలిపించినట్టు అయ్యేది ఉంటే, నా ఎమ్మెల్యేని గెలిపించినట్టు అయ్యేది ఉంటే, నా ఎంపీలను గెలిపించినట్టు అయ్యేది ఉంటే, నా ప్రభుత్వం వచ్చినట్టు అయ్యేది ఉంటే వెంటనే తక్షణమే మీకు సంబంధించిన ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళతో నేను వెంటనే మాట్లాడి మీ సమస్యను పరిష్కరిస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆయన ఏదైతే మాట ఇచ్చిన దాని మీదకి వెళ్ళి మేము ఇవాళ ఓట్లు వేసి ఆయనను గెలిపించుకోవడం జరిగింది. ఇవాళ అట్లాంటి సందర్భంలో ఇవాళ ఆయన ఖచ్చితంగా ఇవాళ మా సమస్యను వెంటనే క్లియరెన్స్ చేసి ఇవాళ బలరాం సార్ గారితో, మా సింగరేణి అధికారి బలరాం సార్ గారితో మాట్లాడి వెంటనే మా విజిలెన్స్ నుంచి మమ్మల్ని తప్పించాలనేసి మేము కోరుకుంటూ మాకు మారుపేరు సమస్య పైన పరిష్కరించాలని కోరుకుంటున్నాం.